హాయ్ ఎవ్రీవన్, ఇవాళ ఇంటర్నేషనల్ యోగా డే కదా. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, ఈ పంతులు గారి వయసు వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ప్లస్. ఈ ఏజ్లో కూడా సూర్య నమస్కారాలు నూట ఎనిమిది సార్లు చేశారు. అది కూడా ఒంటి కాలుతో చేశారు. Nearly two and half hours పట్టిందండి. చాలా కష్టము అది చేయడానికి. ఒంటి కాలుతో చేయడం ఇంకా కష్టము. ఈ ఏజ్లో చేస్తున్నారంటే చాలా గ్రేట్ కదండి. ఇలాంటివి చూడాలంటే కూడా అదృష్టం ఉండాలి. చూస్తున్న మాకు విసుగొచ్చిందేమో కానీ చేస్తున్న పంతులు గారికి మాత్రం విసుగు అనేదే రాలేదు. చాలా ఓపిక్గా చేశారు, శ్రద్ధతో చేశారు. ఒక్క మిస్టేక్ కూడా చేయకుండా కరెక్ట్గా చేశారు. ఇలాంటి వాళ్ళని చూసి మనం ఇన్స్పైర్ అవుతామని చెప్పి ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. సూర్య నమస్కారాలను మంత్రాలు చదువుకుంటూ చేశారు. ఇంకా గ్రేట్ అనిపించిందండి. అసలు ఎక్కడ రెస్ట్ తీసుకోలేదండి. చాలా great. Hats off, hats off చెప్పాలి.
సూర్యస్థానే వినియోగః. ఓం నమో మిత్రస్య వరుణస్య చక్షసే మహాదేవాయ తదుర్గం సాపర్యత దూరే దృశే దేవజాతాయ కేతవే దివస్పుత్రాయ సూర్యాయ శంసదా సామా సత్యోక్తిః పరిపాతు విశ్వతోద్యావా చ యత్ర తదనన్నః విశ్వమన్యం నివేశతే యదేజాతి విశ్వాహో విశ్వాహో దేదు సూర్యః న తే అదేవ ప్రతివో నివాసతే యదేతశేభిः పతనైరాచర్యసి ప్రాచీనామన్యతనో వర్తతే రజ ఉదన్యేన జ్యోతిషాయాతి సూర్యా తేన సూర్యజ్యోతిషా బాధాసే తమో జగచ్చ విశ్వాముదియక్షి భానునా తేనాస్మద్విశ్వామని రామనాహుతిమపామీ వామపాదుష్వప్న్యం సువా విశ్వస్య విప్రేషేతో రక్షాసి వ్రతమహేళయన్నుచ్చరాసి స్వధా అనో యద్యత్వా సూర్యోపప్రవామహైతన్నో దేవానువంశీరకృతం
येन सूर्यज्योतिषा तन्नो द्यावा पृथिवी
తన్నాప ఇంద్రః శృణ్వంతు మరుతో హవం వచః మాశూరే భూమసూర్యస్య సందృశి భద్రం జీవంతో జర్ణామాశీమహి విశ్వాః త్వా సుమనాసः సుచక్షాసः ప్రజావంతో అనమీవాహనాసः ఉద్యంతం త్వామిత్రమహో దివే దివే జ్యోతిరాः ప్రతిపశ్యేమ సూర్యా विलक्षण भास्वन्तं चक्षुषे चक्षुषे मयाः आरोहन्तं बृहदः पाजासस्परे वयं जीवाः प्रति पश्येम सूर्या यस्य ते विश्वा भुवनानि केतुना प्रचेराते च विशन्ते अग्निभिः
अनागास्त्वेन हरिकेश सूर्याह्नाह्नानो वस्य सावस्य सोदिः
शन्नो भवरक्षसा शन्नो अह्नाशं भानुनाशं हिनाशं घृणेन यथा शमध्वञ्जमसत्तुरोणे तत्सूर्यद्रवीणन्धेः चित्रम् अस्माकं देवा उभयाय जन्माने शर्मा यच्छतद्विपदे चतुष्पदे अदपिवागूर्जयामानमाशीरं तदस्मै शय्यो नारपो दधातना यद्वो देवास्य कृमजिह्वया गुरुमनासो वा प्रयोजे देवहेळानम् अरावायो नो अभिरुक्षुनायते तस्मिन् तदेनो वसवो निधेतना।
సూర్యోదయతి హరిహర బ్రహ్మాత్మజ పద్మినీ సమభ్య ఛాయాక్షాస్మిన శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఓం నమో నారాయణాయ.
సూర్యోదయతి
ఓం సౌః సూర్యాదిత్యోం శ్రీం హ్రీం క్లీం ఐం ఓం ఇంజీం క్లీం శరవణ భవ స్వాహ. సూర్యోదయతి పంచ
పంచవర్షస్య సూక్తస్య సూర్యపుత్రః సూర్యో దేవతా గాయత్రీ ఛందః ద్వితీయः స్వరాట్ మహాసౌరపారాయణే సూర్యోపస్థానే వినియోగः.
సూక్తస్య సూర్యపుత్రः చక్షుర్ఋషిः సూర్యో దేవతా గాయత్రీ ఛందః మహాసౌర సూర్యోపస్థానే వినియోగः. ఓం దివస్పాతు వాతో అంతరిక్షాత్ అగ్నిర్నః పార్థివేభ్యः జోషా సవితర్యస్య హరశ్యతం సవాంగరధాతి వాదినో విద్యుతః పతంత్యాः చక్షుర్నో దేవः సవితా చక్షుర్ణ ఉదపర్వతः చక్షుర్ధాతా దధాతు నః చక్షుర్నో దేహి చక్షుషే చక్షుర్విక్షేతనూభ్యः సంచేదం విజాపశ్యేమ సుసదృశం త్వా వయం ప్రతి పశ్యేమ సూర్యా విపశ్యేమ నృచక్షసः.
సూర్యో నో అంతరిక్షాత్ అగ్నిర్నః పార్థివేభ్యः దోషా సవితర్యస్య ते హరశ్యతం సమారధాతి వాదినో విద్యుతః పతంద్యాः చక్షుర్నో దేహి చక్షుషే చక్షుర్విక్షేతనూభ్యः సంచేతం విజాపశ్యేమ సుసదృశం త్వా వయం ప్రతి పశ్యేమ సూర్య విపశ్యేమ నృచక్షసः.
ఛాయాక్షాస్మిన శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.